ప్రభుకి మహిమ కలుగునుగాక. మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు. ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని కోరుకుంటూ మీ కొరకు అనునిత్యం ప్రార్థిస్తూ ఆ దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించి మీరందరూ మీ కుటుంబాలు, మనందరి కుటుంబాలు, మనమందరం దేవుని ఆశీర్వాదముగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజున మన వాక్యము, ప్రసంగము, అంశము ప్రియులరా, దేవుని చిత్తమును గురించి మనము నేర్చుకుందాం. చాలా మందిని అడిగితే అంటారు, దేవుని చిత్తం అయితే చూద్దామండి, దేవుని చిత్తం అయితే వద్దామండి, దేవుని చిత్తం అయితే చేద్దామండి. ముందు అసలు దేవుని చిత్తం ఏంటో నువ్వు తెలుసుకోవాలి కదా. అదొక వాడుక భాషలాగా ప్రతిదానికి దేవుని చిత్తం దేవుని చిత్తం అని మాట్లాడుతున్నారు. అసలు దేవుని చిత్తం అంటే ఏంటి నీ దృష్టిలో తెలుసా? తెలియకపోతే నేర్చుకుందాం, తెలిస్తే కామెంట్ చేద్దాం. పరిశుద్ధ గ్రంథ లేఖన భాగములో దేవుని చిత్తం అనగా మొదట, అయ్యా నీ చిత్తానుసారముగా నేను ప్రవర్తించుట నాకు నేర్పు అని అడగటం మనము నేర్చుకోవాలి. ఏంటో చెప్పండి? నీ చిత్తానుసారముగా నేను ప్రవర్తించడం నేర్పు, నేర్చుకుంటాను అని ప్రార్థించడం, అడగటం మనము నేర్చుకోవాలి. ఎక్కడ వ్రాయబడింది ఈ మాట అనంటే నూట నలభై మూడవ కీర్తన పదియవ వచనం. కీర్తనలు నూట నలభై మూడో కీర్తన పదవ వచనములో, నీ చిత్త దేవా నీ చిత్తానుసారముగా ప్రవర్తించుట నాకు నేర్పు. ఆయన చిత్తానుసారముగా నువ్వు ప్రవర్తించినప్పుడు నీ హృదయములో నీవు నీలో ఉన్న ప్రతి చిత్తాన్ని కూడా ఆయన నెరవేర్చేవాడై ఉంటాడు. ఏమి తెలియకుండా దేవుని చిత్తం దేవుని చిత్తం అని చెప్పొద్దు. చాలా భక్తి పరులంలాగా మనకున్న భక్తి సరిపోదు, మనకున్న విశ్వాసము సరిపోదు. ఇంకా నెంబర్ టూ, రెండోది, చాలామంది ఎవరి సాయిన వాళ్ళు వాళ్ళకి నచ్చినట్లుగా ప్రవర్తిస్తూ ఉంటారు, నచ్చింది చేస్తూ ఉంటారు. వాళ్ళ ప్రేరేపణ బట్టో లేకపోతే వాళ్ళకి కావాల్సిందో వాళ్ళకి ఇష్టమైంది చేసి మళ్ళా తిరిగి ఏంటి నేను దేవుని బిడ్డను, దేవుని కుమారుని, నాకు మేలు జరగలే, కీడు జరిగింది, ఎలా అయింది, నా ప్రార్థన వెళ్ళే, నా ఉపవాసం ఏమైంది, నా ఫ్రైడే దినం ఏమైంది, ఆదివారం ఏ రోజు మానేయలేదు, పలానా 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 మాట్లాడొద్దు అట్లా పిచ్చి పిచ్చిగా. దయచేసి రెండోది, నీ ఇష్ట ప్రకారముగా నేను ప్రవర్తించుట, నీ ఇష్టమే నా జీవితములో జరిగించు ప్రభువా అని ఎప్పుడైనా అడిగావా? చెప్పండి. మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయము ముప్పై తొమ్మిదో వచనములో ఈ మాట వ్రాయబడింది. మత్తయి సువార్త ఇరవై ఆరు ముప్పై తొమ్మిది, నా ఇష్టము కాదు ప్రభువా, నా పట్ల నీ చిత్తమే జరిగించు. నా ఇష్టాలనేవి చాలా ఉన్నాయి, చాలా కోరికలు ఉన్నాయి, చాలా ఇష్టాలు ఉన్నాయి, చాలా చాలా ఎన్నో నేను కలిగి ఉన్నాను. నా ఇష్టం వద్దు, నా ఉద్దేశం వద్దు, నా ఆలోచన వద్దు, నీకు నచ్చింది, నీ ఇష్టమైనది నాకు దయచేయి, నా జీవితములో కలిగించు అని నీ ఇష్టం చొప్పున ప్రవర్తించేటువంటి మార్గాలు తెలియపరచమని అడిగినప్పుడు దేవునికి ఇష్టమైన చిత్తానుసారమైనటువంటి జీవితాలను, అది ఏదైనా కావచ్చు, ఏ పరమైనదైనా ఏ విషయాలైనా కూడా ప్రభు కలిగించే దేవాతి దేవుడై ఉన్నాడు. హల్లెలూయా. ఇకపోతే నెంబర్ త్రీ, మూడోది ఏంటంటే, అసలు మీ దృష్టిలో మీ ఉద్దేశంలో పరలోకం ఎవరు వెళ్తారంటారు? అసలు ఆ నమ్మకం ఉందా? పరలోకం అనేది ఉంది అంటారా? చెప్పండి, నమ్ముతున్నారా దేవుని వాక్యం? నమ్మేవు, వెళ్తావనే నమ్మకం ఉందా? వెళ్తావా నువ్వు? నిన్నే అడుగుతున్నా, వెళ్తావా లేదా? ఎవరు పరలోకానికి ప్రవేశిస్తారు? ఎవరు పరలోకంలో నీకు వెళ్తారు అంటే, ఊరికే తండ్రి తండ్రి ప్రభువా ప్రభువా అని పిలుచువాడు పరలోక రాజ్యంలో ప్రవేశించడు, కానీ నా తండ్రి చిత్త ప్రకారము చేయువాడు పరలోక రాజ్యములో ప్రవేశించాను అది అంటున్నాడు. అది అలా ప్రవర్తించే వారికి దేవుని రాజ్యం. ప్రభువా ప్రభువా అని పిలిచేవాడు పరలోక రాజ్యములో ప్రవేశించడు. కానీ ప్రవేశించాలంటే మనము తండ్రి చిత్తము చొప్పున బ్రతికే వారముగా, తండ్రి ఉద్దేశాలను నెరవేర్చే వారముగా, తండ్రి తనయులముగా, కుమారులముగా, కుమార్తెలముగా మార్చబడి మన ఇష్టాయిష్టాలను విడిచిపెట్టి దేవుని చిత్తాన్ని నెరవేరుస్తూ ప్రార్థనా జీవితమును కలిగి వాక్యానికి లోబడుతూ మన కుటుంబాన్ని, మన ఇల్లుని, మనకున్నటువంటి సమస్తాన్ని కట్టుకొని కుడికైనా ఎడమకైనా తొలగి తొట్టిల్లిపోకుండా, కష్టం వచ్చినప్పుడే, బాధ వచ్చినప్పుడే, శ్రమ కలిగినప్పుడే, శోధన కలిగినప్పుడే ప్రభా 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 అని పిలిచే వ్యక్తివిగా ఉండొద్దు.
ఆ తండ్రి చిత్త ప్రకారం జీవించే వ్యక్తివిగా, తండ్రి చిత్తాన్ని నెరవేర్చే వ్యక్తివిగా ఉంటే నువ్వు నేను దేవుని పరలోక రాజ్యంలో ప్రవేశిస్తాం. హల్లెలూయా, హల్లెలూయా. చాలామంది చెప్తారు, అదేంటయ్యా నేను గుడికి వస్తున్నాను, బాప్తిసం తీసుకున్నాను, రొట్టెరసంలో పాలు పొందుతున్నాను. No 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 no, నువ్వు అనుకున్నంత మాత్రాన కుదరదు కదా. ఇవన్నీ ఎందుకంటే అడ్వాన్స్గా రిజర్వేషన్ చేసుకున్నట్లుగా రక్షించబడాలి, వాక్యాన్ని నమ్మాలి, రక్షణ పొందాలి, బాప్తిస్మం తీసుకోవాలి, దేవుని సన్నిధి క్రమం తప్పకుండా రావాలి, వాక్యానికి లోబడాలి, దేవుని చిత్తమేదో తెలుసుకొని దేవుని చిత్తముగా ప్రవర్తించడం నేర్చుకొని ఆయన మార్గములను అనుసరించి నువ్వు నడిచినప్పుడు నీవు పరలోక రాజ్యములో ప్రవేశించే హక్కుని, హోదాను, అధికారాన్ని కలిగి ఉన్నావు. ఆయన బిడ్డవు, ఆయన కుమార్తెవు. తండ్రి సంపాదించిన ప్రతి ఆస్తిలో పిల్లలకు పాలిభాగం ఉన్నట్లు కదా, తండ్రి కూడబెట్టిన ప్రతి ధనములో పిల్లలకు పాలున్నట్లుగా, అలా అని చెప్పి నచ్చినట్లుగా ప్రవర్తించి నాకు భాగం వస్తుంది, నేను ఆయన బిడ్డను, నేను ఆయన కుమార్తెను, నేను కూడా పరలోకం వెళ్తానని నీ బుద్ధులు మార్చుకోకుండా, పాపాలను విడిచిపెట్టకుండా, నీ జీవితాన్ని సరి చేసుకోకుండా, పరిశుద్ధత లేకుండా, దేవుని వాక్యానికి లోబడకుండా, పేరుకు మాత్రము గుడికి అని నువ్వు చేసే పిచ్చి పనులన్నిటి బట్టి చూసే వాళ్ళందరూ కూడా అమ్మో అని చెప్పి ఎగతాళిగా చేయబడుతున్నటువంటి వ్యక్తివిగా ఉన్నావేమో. ఇకనైనా మార్చుకోవాలి. మన స్థితిగతులను మార్చుకొని దేవుని వాక్యానికి లోబడి ఆయన మార్గములో నడిచినప్పుడు నువ్వు నేను పరలోకానికి ప్రతిబింబముగా పరలోక రాజ్యములో ప్రవేశించే వ్యక్తులముగా ఉంటాం. అందుకే కదా పది మంది కన్యకలు ఉన్నారు పేరుకి, ఎంతమంది ఎత్తబడ్డారు? ఐదుగురు బుద్ధిగల కన్యకలు, ఐదుగురు బుద్ధి లేని వాళ్ళు. ఎందుకు వీళ్ళకి బుద్ధి లేదు? సిద్ధపాటు లేదు, నడిపింపు లేదు, ఆత్మ వివేచన లేదు, దేవుని కొరకు ఆరాటం, ఎదురుచూపు అనేది లేదు ఐదుగురికి. మరొక ఐదుగురు సిద్ధపడి దివిటీలను సిద్ధపరుచుకొని పరలోక రాజ్యంలోనికి ప్రవేశించడానికి ఆరాటం అన్ని సిద్ధపరుచుకొని దేవుడు ఎప్పుడు పిలుస్తాడా, ఆయన రాజ్యములో ఎప్పుడు ప్రవేశించాలా, ఆయనతో కలిసి ఎప్పుడు ఉండాలా అనేటువంటి బాంధవ్యాన్ని దేవుని కొరకు ఎదురు చూస్తూ కనిపెట్టుకొని ఉన్నటువంటి వారిని ప్రభు తీసుకొని వెళ్ళాడు. ఐదుగురిని. ఐదుగురు బుద్ధి లేని వాళ్ళు. నూనె అయిపోయింది, కొట్ల దగ్గర వాళ్ళని అడుగుతున్నారు, అది కరెక్ట్ అయిన జీవితం అంటారా? అందుకే ప్రతిదానికి దేవుని చిత్తము అని చెప్పి తప్పించుకొని దేవుని మీద ప్రతిదీ మోపి నాకు కీడు జరిగింది, మేలు చేయలేదని చెప్పే వ్యక్తిగా ఉండొద్దు సుమీ. అందుకే ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఆయన చిత్తానుసారముగా ప్రవర్తించుదాం, బ్రతుకుదాం. దేవుడి మాటలు ఆశీర్వదించునుగాక. మీ కొరకు చిన్న ప్రార్థన ఏకీభవించుదాం. ప్రేమ కలిగిన మా తండ్రి, మీకే స్తుతులు. నీ చిత్తానుసారముగా ప్రవర్తించడం నేర్పించండి. నీ చిత్తం మా పట్ల, నీ చిత్తము జరిగించే వ్యక్తులముగా ఉండుటకు సహాయం చేయండి. మూడు, ప్రభువా ప్రభువా అని పిలిచేవాడు పరలోక రాజ్యంలో, నా తండ్రి చిత్తము చేయువాడే పరలోక రాజ్యము అన్నా. కష్టాలు వచ్చినప్పుడు, శ్రమలు వచ్చినప్పుడు, శోధనలు వచ్చినప్పుడు గుడికి వచ్చి ప్రార్థన చేసుకొని, అయ్యా నా బాధలు పోగొట్టు, శ్రమలు తీసివేయి, నన్ను కూడా నీ రాజ్యంలో, అది కరెక్ట్ అయిన పని కాదు. ప్రభువా, నీ తండ్రి చిత్త ప్రకారముగా మేము నడుచుకొని జీవించే బిడలముగా ఉండే కృప దయచేయండి. ఈ మాటలు వింటున్న ప్రతి వారి జీవితములో నడిపింపుని, ఆత్మ కదిలికను దయచేయండి. వ్యతిరేకంగా ఉన్న ప్రతి ఆలోచన యేసునామములో కొట్టివేయబడునుగాక. నీ మహిమ ఇప్పుడే రిలీజ్ చేయబడునుగాక. పరలోకానికి ప్రతిబింబాలుగా ప్రవేశించే బిడలగా మేము సిద్ధపడి ప్రయాసపడి కృప దయచేయండి. ఈ మాటలు మా జీవితంలో, మా హృదయాల్లో స్థిరపరచమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. God bless you. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. మీకోసం ప్రార్థిస్తున్నాను. మా కోసం, మా పరిచర్యల కొరకు ప్రార్థన చేయండి. God bless you. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.